చెప్పు బాబు.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, చెప్పు.
అమ్మ, 2 రోజుల నుంచి అన్నం ఆకలిగా ఉంది, కొంచెం అన్నం పెట్టావా? ఉంటే
అన్నం పెట్టే ఉండదు కానమ్మా, డబ్బులకు పెడతాము.
డబ్బులు పెడతావా? చూడమ్మా, ఆకలి అవుతుంది బాగా.
ఆకలి అయితే ఏం చేయాలమ్మా మరి? పని చేసుకోవాలా, పైసలు వస్తాయి కదా.
లేదు, నేను ఉద్యోగం కోసం హైదరాబాద్ వచ్చిన. అయితే ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో ఇలా పడుకుంటే పర్సు తీసుకోపోయారు. ఇక ఆకలి అవుతుంది బాగా, 2 రోజులు.
మస్తు అట్లా మాటలు, మస్తు మాటలు అట్లా అందరు అట్లనే చెప్తారు.
ఆ?
చూస్తే మంచిగా ఉన్నావు కదా నువ్వు.
కొంచెం ఆకలి అవుతుందన్నా.
కరెక్టే అమ్మా, మళ్ళీ ఏం చేయాలి చెప్పు. మేము ఎంతగానో కష్టపడుతున్నాం పొద్దున్నే.
అవునా?
ఒక ఆయన మున్సిపాలిటీ ఆయన వస్తాడు, ఆయన అన్నం పెట్టమంటాడు.
ఆ,
నువ్వు వస్తావు, నువ్వు
అందరికీ పెట్టాలి కదా.
చూస్తే హీరో లెక్క ఉన్నాడు.
అన్నం పెట్టమంటావు. మేము ఎవరికని పెట్టాలి అన్నం? మేము పేదోళ్ళమై మేము ఇక్కడ బతకనీకి వచ్చినాం రోడ్డు మీద.
ఆ. కొంచెం ఉంటే
చూస్తే ఇంత మంచిగా ఉన్నావు, నీకు నీ పర్సెక్ట్ పోయారా?
పని చేసుకొని బతకాలయ్యా ఏనన్నా.
తాగి వండుతున్నావు ఏంది?
తాగేడు అలవాటు లేదు, కొంచెము ఆకలి అవుతుంది. ఏమైనా ఉంటే ఎటు నేను పనిగా చేస్తా. నేను ఎప్పుడైనా పని చేసుకుని
పని చెయ్యి చెయ్యకపో మాకు సంబంధం లేదు.
సరే మరి పని వచ్చినా పని చెయ్యి, రేపు వచ్చి తిను.
ఇప్పుడు అన్నం పెట్టమంటే
రేపు పని చేయి, రేపు వచ్చి తినమ్మా.
ఈరోజు పని చేస్తే రేపు పెడతావా?
ఈ రోజు పని ఏమున్నది, రేపు పని చేయి, రేపు తిను.
కొంచెం ఉంటే పెట్టక లేదా?
లేదమ్మా.
అయ్యో, మీరైనా చెప్పండి అన్న, ఆకలి అవుతుంది అన్నం.
అరే ఇంత మంచిగా ఉన్నావు, ఎట్లా అడుగుతున్నావు? సిగ్గుందా కొంచెం? ఎట్లా అడుగుతున్నావు బ్రదర్ నువ్వు? కొంచెం ఎట్లా ఎంత మంచిగా ఉన్నావు, గట్టిగా ఉన్నావు, హీరో లెక్క ఉన్నావు నువ్వు, నీ పర్సెక్ట్ పోయారా?
ఆ.
నువ్వు పని చేయక ఇవన్నీ బద్ధకం, ఇవన్నీ మీకు ఇంత నాటకాలు ఇవన్నీ. పోన పో, మస్తు మా గిరాకీ పోని గిరాకీ ఏమన్నా
అరే కొంచెం అన్నం పెట్ట, కొంచెమే పెట్టు, ఎక్కువేం వద్దు. పని చేస్తా అన్న, నేను ఏమైనా పని చేస్తా.
సరేమ్మా, పని పో, మళ్ళీ ఇంకా మళ్ళా అడగకుదా.
మళ్ళా వస్తారు అక్కాలు, మళ్ళా
మీకు లాస్ట్ టైం మళ్ళీ మళ్ళీ అడగద్దు. ఇంకా
ఆ, ఆ.
మళ్ళా వస్తారు.
అయిపోయిందంటే ఇది కూడా అయిపోయినా.
ఇక
ఆ, మస్తు ఆకలి అవుతుందమ్మా, 2 రోజుల నుంచి అన్నం తినలే.
కరెక్ట్ అమ్మా, పని చేసుకొని తినాలి కదా. ఏం చేయాలి, పని చేస్తలే.
ఆ.
మా కొడుకులాగా ఉన్నావు కానీ పని చేయడానికి చేత కదా. మేము కూడా పని చేస్తేనే కదా మాకు కూడా రూపాయి వస్తుంది.
ఆవు ఆవు, రేపటి నుంచి చేస్తా.
కాళ్ళు చేతులు తలకాయ కళ్ళు అన్ని బాగానే ఉన్నాయి.
ఏ పని చేస్తావు పని?
ఆ, రేపటి నుంచి చేస్తా.
ఏ పని చేస్తావు పని?
రేపని చేస్తాడు పని.
చేసుకోవాలప్పా.
రేపటి నుంచి.
ఇంత మంచిగా ఉన్నావు, ఇంత గట్టిగా ఉన్నావు, మంచిగా ఉన్నావు, మీరు అట్లా ఎట్లా అంటే ఎట్లాను?
రేపని చేస్తావు పని. ఇవాళ కడుపు నిండాలంటే అడుక్కొని తినాలి, రేపు పని చేయాలి.
ఆ, రేపు చేస్తా. Thanks అమ్మా. సో గాయ్స్, ఆంటీ అయితే ఫైనల్గా అయితే అన్నం పెట్టేసింది. ఓ అన్న అయితే ఫుల్ సీరియస్ అయ్యిండు మన మీద, చూసారు కదా. ఇంకా మంచి మనసు ఉంది ఆంటీకి. పైసలు ఎంత వస్తాయి నీకు రోజుకి?
కాకా
వచ్చినాడు
నేను పని చేస్తాను నీ దగ్గర, నాకు రోజు అన్నం పెడతా.
రేపు పని
పెడతామా?
ఆ?
వంట కూడా చేయాలి, గడ్డ తిప్పాలి,
గిన్నెలు తోమాలా.
చేస్తా.
గిన్నెలు కావు తోమాలి, గిన్నెలు తోమాలి,
తోముతా,
ఇవన్నీ కట్టాలి, గుండు కట్టాలి, గుండులు కట్టాలి, ఇవన్నీ కట్టాలి.
ఇవన్నీ కట్టాలి.
కడతా.
మళ్ళీ ఎక్కువ మా అయిపోయినాక అన్ని చదిరాలి.
పాపడాలు
మీరేనా ఓనర్?
అంతే
అంటే
ఓనర్.
రేపటి నుంచి ఈ రోజు నుంచే చేస్తా పని, తిన్నాక సరేనా?
సరే సరే, తిన్నాక తిన్నాక
మొత్తానికి అయితే ఆంటీ ఫుడ్ మంచిగా ఉంది. సో గైస్, ఇక్కడ ఎర్రగడ్డ దగ్గర ఎవరికి వచ్చాను అన్నం తినొచ్చు, మంచిగానే పెట్టింది బామ్మ, మంచి ఫుడ్ ఉంది.
బంద్ చేసిన.
వేరే కరేనా
అమ్మో, మామ మామూలు తిట్టలేగా, గట్టిగానే తిట్టింది. మీరు తిన్నారా బామ్మ?
తిన్నా.
తిన్నారా? మీరు తిన్నారా?
కానీ ఆ హాస్పిటల్ పోయి చూపించుకుంటే మందులు మంచిగా ఇస్తారు.
ఇక్కడ ఇస్తారండి, మన కంపెనీ ఇస్తారు.
అవును, మళ్ళీ ఇస్తారు.
కొన్నాళ్ళు కొనుక్కోవచ్చు అంటే ఎట్లా
ఆడ ఇస్తారు మన హాస్పిటల్.
బామ్మ అయితే అన్నం పెట్టింది భయ్యా, నిజంగా చాలా అంటే చాలా బాగుంది భోజనం, నాకు చాలా బాగా నచ్చింది. సో ఇదేదో కర్రీ పెట్టింది, గుత్తంకాయ కర్రీ బాగుంది. అమ్మ గుత్తంకాయ కర్రీ మంచిగా ఉంది కూర.
అదే అదే
మంచిగా ఉంటుంది మళ్ళీ, పైసలు ఇస్తారు కదా, మంచిగా పెట్టకుండా తింటారు.
అవు, నేనైతే పైసలు లేకుండా తింటున్నా కదా ఇక.
తింటున్నావు కదా, నన్ను తలుచుకుంటావు కదా.
నీ మనసు పెద్దది అమ్మ నిజంగా.
నన్ను తలుచుకో, పోయిన కాడల్లా తలుచుకో. అమ్మ కష్టాలన్నీ తప్పిన తీరిపోనాయి.
మాట్లాడేటమ్మా, ఎంత మంచిగా మాట్లాడుతున్నావు, మాటలు ఇంత మంచిగా మాట్లాడుతున్నావు, మళ్ళా పని చేసుకోవచ్చు కదబ్బా.
అదే మనిషి కాదు, మనసు పెద్దది.
చేసుకుంటా చేసుకుంటా, చెప్పు,
ఏం బ్రదర్ అంటున్నావు, మంచిగా మాట్లాడుతున్నావు, మళ్ళీ అన్ని తెలివి ఉన్నాయి, మంచిగా ఉంది, తెలివి అంతా బాగానే ఉంది, పని చేసుకోవచ్చు కదా.
పక్కా చేసుకుంటా. అయినా మీది మంచి మనసు అమ్మ, అన్నం పెట్టారు. ఇలా రోజు ఎంతమంది వస్తారు మీ దగ్గర? వస్తారు, పెడతారు ఎవరికైనా అన్నం?
పెడతనే ఉంటాం.
వస్తారు ఇద్దరు ముగ్గురు.
వస్తారా?
వస్తారా?
రేపు చచ్చిపోయినా పైన దేవుడు పైలోకి నన్ను తీసుకోపోరా అని పెడుతుంది.
వస్తారు. ఇందాక ఒక ఆయన రాలేనా?
డబ్బులు ఇవ్వాలంటే రేపు పోతుంది.
అవు, మంచి మనసు నీది, మంచి ఆవిడను.
మంచి మంచికి కష్టాలు ఎక్కువ ఉంటాయి.
అవు, నేను బి మంచోని, అందుకనే ఆడుకుంటున్నా.
సుమన్ చలేగా సుమన్.
మెల్లగా తిను బొగ్గువాడిని, మెల్లగా తినమ్మా, బొగ్గువాడి నన్ను తింటారా మళ్ళా?
నేను ఎవరు తింటారమ్మా?
అన్నం మెల్లగా తిను.
మెల్ల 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 పోనీ పోనీ మెల్ల తిను.
2 రోజుల నుంచి అన్నం తినలే కదా, కొంచెం ఆకలిగా ఉందని గబగబ తింటున్నా అంతే. మీరు కూడా మంచివారే అన్న, అన్నం సపోర్ట్ చేసారు అమ్మకి. మంచిగా పని చేసుకుని నేను తప్పకుండా పని చేస్తాను.
లేడీ కదా సపోర్ట్ చేస్తుంది.
గుత్తొంకాయ కూర అయితే మస్తు ఉంది, చాలా బాగా నాకు మస్తు నచ్చింది భోజనం.
అగో ఇప్పుడు తింటాడు ఆయన కూడా గుత్తొంకాయ.
మా భార్య మొత్తం పెడతా మా భార్య
ఎందుకు వంకాయ తినొద్దనా?
నిన్న కూడా తినలేదా?
కాదు మొత్తుకుంటుందా ఆమె ఆడ
చూస్తురుగా అన్న అయితే మస్తు సపోర్ట్ చేసిన అమ్మకి. ఫుడ్ మాత్రం చాలా బాగా నచ్చింది.
నన్ను అడిగింది ఇంటికి పోగానే.
ఎర్రగడ్డ రోడ్డు మస్తు ఉంది ఫుడ్. అమ్మ దగ్గరకు వచ్చి ఎవరైనా ఫుడ్ ట్రై చేయొచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది భోజనం. గుత్తంకాయ కర్రీ బాగుంది. ఎవరైనా వచ్చి ఇక్కడ తినాలనుకుంటే తినొచ్చు. సో మంచి భోజనం మధ్యాహ్నానికి. అమ్మ చాలా బాబు. సో భోజనం అయితే చాలా బాగా నచ్చింది నాకు. కడుపు నిండింది రయ్యా, మస్తు ఉంది అక్క భోజనం.
ఆటో లేదు, ఆటో ఆడుకుంటారు.
ఇది వద్దు, నేను కట్ చేసుకుంటా, తీసే, నేను డబ్బులు తీస్తున్నా.
సరే నేను ప్రేమలో ఉంటాను వెళ్ళు.
సో గాయస్ ఇప్పుడు డబ్బులు ఇస్తున్నా. అమ్మ భోజనం బాగుంది, బా బిర్రుగా తిన్నా, గట్టిగా పెట్టావు. ఇంకా పైసలు తీసుకో,
వద్దు వద్దు, పైసలు వద్దు,
వద్దు వద్దు వద్దు. అరే పైసలు లేవన్నావు
పైసలు ఉన్నాయి నా దగ్గర.
ఏమొద్దు,
ఏ తీసుకోనా,
నువ్వు,
వద్దన్న, లేవు లేవు, వద్దు లేదు, తినేసే.
నువ్వు పైసలు లేవన్నావు ఎట్లా?
ఏలే తీసుకో అమ్మా.
ఏమొద్దులే, ఒక రోజుకి.
పైసలు లేవన్నావు నువ్వు ఎవరు చూస్తే అర్థం ఉంది. పైసలు లేవన్నావు కదా నువ్వు.
అదే ఉత్తనే సోషల్ ఎక్స్పెరిమెంట్ వీడియో చేశాను. ఇలా చాలామంది రోడ్ల మీద అడుక్కునేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అన్నం పెడతారా లేదా అని ఇలా చిన్న వీడియో ప్లాన్ చేసినాము. అటు సైడ్ కెమెరా పెట్టినాము.
అవునా?
గాడ అటు సైడ్ కార్ ఎంబడి మా ఫ్రెండ్ గాడు ఉన్నాడు ఆడ, అర్థమైందా?
అవునా?
అన్నం మంచి మనసు నీది, నీ మంచి అన్నం పెట్టినావు. ఇంకో పైసలు తీసుకో, ఏం కాదు, లేలే మంచి ఏం
వద్దు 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 వద్దులే వద్దులే. మేము కూడా మంచి మంచి పూర్తిగా పెట్టాం వద్దని మా మైండ్లో వద్దనుకున్నాం, వద్దు.
పెట్టిన పుణ్యం కూడా రావు.
ఏమంటే చెప్పండి నువ్వే.
అదే చెప్తున్నా బాబు, ఏం కాదు, ఉండండి.
లే తీసుకో, ఏం కాదు తీసుకోలే తీసుకోలే లే, నువ్వు తీసుకోలేను. ఇంకో తర్వాత కడుపు నిండా తిన్నావు, కింద కామెంట్లు ఎత్తారు, కడుపు నిండా తిన్నావు ముసలావిడకి పైసలు ఇవ్వకుండా పోయినారు బాడుకో అంటారు.
ఎవరంటారు? ఎవరు అనరు.
<laughs>
బాబు తిన్నాక తీసుకోవాలి.
వద్దు అంటే అంటే తీసుకోవద్దు అంటే తర్వాత తీసుకోవాలి.
లే తీసుకో. ఏం సరే మరి, సరే ఆంటీ మరి వస్తా, ఓకేనా? Thank you, జై హింద్. మంచిగా ఉంది ఫుడ్. సో గాయస్ చూశారు కదా ఫుడ్. ఇక్కడ ఈ అడ్రస్ ఏంది? ఎర్రగడ్డ ఈఎస్ఐ గల్లీలో ఉంటుంది.
ఏసీ ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఎదురుగా,
ఈ హాస్పిటల్ ఎదురుగా,
ఆయుర్వేద హాస్పిటల్కి ఎదురుగా.
ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఎదురుగా
ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఎదురుగా మన ఎర్రగడ్డ రోడ్డు గల్లీలో చాలా సూపర్గా ఉంది ఫుడ్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ సైడ్లో ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో ఎవరైనా ఫుడ్ తినాలంటే ఈ స్పెషల్ అదే ఈఎస్ఐ ఎర్రగడ్డ ఈఎస్ఐ కదా.
అన్న ఏసీ అన్న, ఏసీ ఎర్రగడ్డ కాదు, ఏసీ ఎర్రగడ్డ అంటే
ఓకే, ఎర్రగడ్డ ఈఎస్ఐ మెట్రో
రైట్ రైట్.
ఈఎస్ఐ ఎదురు గల్లి,
నుంచి గల్లీ వస్తుంటే చాలా మంచి ఫుడ్. సో గుత్తొంకాయ కూర మాత్రం అదిరిపోయింది, కమ్మగా వాసన వచ్చింది మధ్య మధ్యాహ్నం, కడుపు నిండా పెట్టింది.
టీబీ హాస్పిటల్, మత్తుల హాస్పిటల్ అన్ని.
Thank you అమ్మా, మరి వస్తా.